ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం కీసర గ్రామంలో పొలం వివాదానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత కంచికచర్ల జడ్పీటీసీ వేల్పుల ప్రశాంతి భర్త వేల్పుల రమేష్ మరో ముగ్గురు వ్యక్తులను ఆదివారం ఉదయం కంచికచర్ల పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసుల సమాచారం ప్రకారం స్థానికంగా పొలం వివాదంలో కొన్ని రోజులుగా ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో బెదిరింపులకు గురయ్యామని కొందరు ఫిర్యాదు చేయగా వెంటనే విచారణ చేపట్టి వారిని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. ఈ అరెస్టులతో గ్రామంలో ఉద్రిక్తత ఏర్పడగా పోలీసులు శాంతి భద్రతలను కాపాడేందుకు పటిష్ట ఏర్పాట్లు చేశారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
నందిగామ నియోజకవర్గ ప్రజలకు, కంచర్ల మండల ప్రజలందరూ కూడా నేను వేలుపుల రమేష్, ప్రశాంతి గారి హస్బెండ్ అండి. ఈరోజు పోలీసు వారు మధ్యాహ్నం మూడు గంటల టైంలో మా గృహానికి వచ్చి ఉన్నారు. నేను నిద్రపోయే సమయంలో వచ్చి ప్రశాంతి గారిని లేపితే పోలీసు వారిని చెప్పంగా నేను బయటికి వెళ్ళాను. అంతటా వచ్చిన కానిస్టేబుల్ ఎవరైతే అశోక్ ఉన్నాడో, మురళి ఉన్నారో, నేను సీఐ గారు, ఏసీబీ గారు తీసుకురమ్మంటున్నారని చెప్పారు. ఏ కేసు మీద తీసుకెళ్తామంటున్నారని చెప్పి అడిగాను నేను. ఇదే విషయాన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులకు, మండల నాయకులందరికీ నేను తెలియజేశాను. మా గ్రామ ప్రజలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరికీ తెలియజేశాను. వారంతటా వారు ఏం కేసు పెట్టి తెలియకుండా మన పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కరెక్ట్ కాదు. లాయర్ గారు జెడ్పీటీసీ గారిని పంపించి ఏం కేసో తెలుసుకొని వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా అది తప్పుడు కేసా మంచి కేసా అనే దాని మీద లీగల్గా మరి మా లాయర్లు ఉన్నారు. మా లాయర్ గారి ద్వారా మేము సంఘం దాన్ని నిర్ధారణ తెలుసుకొని మేము అవసరమైతే కేసు నా తప్పు ఉంటే ఖచ్చితంగా నేను రిమాండ్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి తెలియజేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.